నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది శ్రావణ మాసం. శ్రావణ మాసంలో రేపు ఇరవై మూడవ తేదీన బహుళ అమావాస్య తిథి వస్తుంది. శ్రావణ బహుళ అమావాస్యను పోలాల అమావాస్య అని అంటారు. అంటే ప్రతి నెలలోనూ కూడా అమావాస్య తిథి వస్తుంది. ఒక్కొక్క నెలలో అమావాస్యకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో వచ్చేటటువంటి అమావాస్యను పోలాల అమావాస్య అంటారు. ఈ రోజు ముఖ్యంగా స్త్రీలు సంపూర్ణమైనటువంటి సౌభాగ్యంతో ఉండడానికి మరియు పిల్లలు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఎటువంటి గండాలు లేకుండా వారికి ఉండడానికి ఒక చక్కని పూజను చేసుకున్నట్లయితే ఈ రోజు బాగుంటుంది. అంటే కొంతమందికి పిల్లలు పుట్టి చనిపోవడం కానీ, లేదంటే పిల్లలకు తరచుగా అనారోగ్యాలు ఉండడం, కొంతమందికి గర్భస్రావాలు పదే పదే జరుగుతూ ఉండడం, అటువంటి వారికి ఈ రోజున పూజ చేసుకున్నట్లయితే అటువంటివి జరగకుండా చక్కటి సంతానం కలుగుతారు. సంతానం ఉన్న వారికి వారి యొక్క మంచి అభివృద్ధి ఉంటుంది. ఈ ఏం చేసుకోవాలి, ఈ పూజ ఎలా చేసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ పోలాల అమావాస్య ప్రత్యేకత స్త్రీలు సంపూర్ణమైనటువంటి సౌభాగ్యంగా ఉండడానికి మరియు పిల్లలు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండడానికి ఈ పూజను చేసుకోవాలి. ఈ అమావాస్య రోజు ముఖ్యంగా కంద మొక్కను పూజించాలి. అంటే రెండు కంద మొక్కలను తెచ్చుకొని, అంటే తల్లి పిల్లగా మనం భావన చేసుకోవాలి. దొరికినట్లయితే కంద మొక్కలను తెచ్చుకొని ఇంట్లో మన పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని చక్కగా ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి అక్కడ ఈ కంద మొక్కను పెట్టుకోవాలి. పెట్టుకొని పూజ చేయాలి. ఒకవేళ దొరకకపోతే పసుపుతో గౌరమ్మను చేసుకుని ముందుగా దీపం వెలిగించి తర్వాత లఘువుగా విఘ్నేశ్వర పూజ చేసుకుని తర్వాత దొరికితే మనం కంద మొక్కకు, లేకపోతే గౌరమ్మకు గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పూలు పెట్టి వచ్చిన వారు గౌరీదేవి అష్టోత్తర నామాలను చదువుకోవాలి. సువాసన వచ్చేటటువంటి పుష్పాలతో పూజ చేయాలి. ఒకవేళ రాకపోతే ఓం ఐం శ్రీ గౌర్యై నమః అంటూ నూట ఎనిమిది సార్లు చదువుతూ ఆ నామాలను చదువుతూ పూజ చేసుకోవాలి. పూజ చేసి తర్వాత సాంబ్రాణి కడ్డీలు వెలిగించి దీపం అద్ది ముఖ్యంగా ఈ రోజున పూర్ణం బూరెలు నైవేద్యం పెట్టాలి. అంటే తొమ్మిది పూర్ణం బూరెలను నైవేద్యం పెట్టాలి. ఒకవేళ లేకపోతే వండలేకపోతే తొమ్మిది రకాల ముక్కలతో పులుసు చేసి ఆ పులుసును నైవేద్యం పెట్టాలి అమ్మవారికి. అంటే పూర్ణము నిండు గర్భానికి చిహ్నంగా తెలియజేస్తాం. అందువలన పూర్ణం బూరెలను నైవేద్యం పెట్టడం మంచిది. లేకపోతే తొమ్మిది రకాల ముక్కల పులుసు, తొమ్మిది రకాల ముక్కలతో పులుసు చేసి ఆ పులుసును నైవేద్యం పెట్టి తర్వాత తాంబూలం పెట్టి హారతి ఇచ్చి మన గోత్రనామాలను ఇంట్లో అందరి పిల్లల పేర్లు, మన కుటుంబ సభ్యులందరి పేర్లు చెప్పుకొని నమస్కరించుకోవాలి. మాకు ఎటువంటి గండాలు లేకుండా చూడమని ప్రార్థించాలి. అంతేకాకుండా ఇక్కడ ముఖ్యంగా ఇంకొకటి చేయాలి. ఏంటి అంటే తొమ్మిది పోగులో తెల్లదారం పోసి దానికి తొమ్మిది ముడులు వేసి పసుపు రాసి ఈ తోరాన్ని మనం పూజ చేసిన తర్వాత అమ్మవారికి అలంకరించాలి. అలంకరించి మన ఇంట్లో ఎంతమంది పిల్లలైతే ఉంటారో, అంటే మనకు ఉన్నటువంటి పిల్లలను ఇద్దరా ముగ్గురా అలా అన్ని తోరాలు పోసి వాటికి ప్రతి ఒక్కరికి తొమ్మిది పోగుల దారం తొమ్మిది ముడులు వేసి పసుపు రాసి వాటిని కూడా ఆ తోరాలను పూజించాలి. పిల్లలు మన దగ్గర ఉన్నట్లయితే వారికి పూజ అనంతరం చేతికి కట్టాలి. ఒకవేళ దగ్గర లేకపోతే తర్వాత వాటిని భద్రపరిచి పిల్లలకు కట్టినట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా వాటికి ఎటువంటి వారికి ఎటువంటి అనారోగ్యాలు గండాలు లేకుండా ఉంటుంది. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా పిల్లలు ఉంటారు. అంటే ఈ రోజున ఈ పూజ చేయడం వలన కొంతమంది పిల్లలు మొండిగా మాట వినకుండా ఉంటారు. అటువంటి వారిలో కూడా మార్పు వస్తుంది. ఈ విధంగా పూజ చేసుకోవాలి. అంతేకాకుండా ఒక మన పురాణ పురాణాల ప్రకారం ఒకానొక సమయంలో ఆ వృషభము అంటే ఎద్దు అంటాం కదా, అది ఆ వృషభము ఈశ్వరుడికి ఒకసారి సహాయం చేస్తుందట. చేసినప్పుడు ఈశ్వరుడు ఒక వరాన్ని ప్రసాదిస్తాడట. ఈ పోలాల అమావాస్య రోజు ఎవరైతే వృషభాన్ని పూజించి ఆహారం అవి తినేటటువంటి ఆహారాన్ని సమర్పించినట్లయితే వారికి సంవత్సరం అంతా కూడా సంపూర్ణ ఆయురారోగ్యాలు కలుగుతాయని స్వామి వరం ఇచ్చారట. కాబట్టి రేపటి రోజున వృషభాన్ని కూడా పూజించాలి. అంతేకాకుండా ఆవుని పూజించాలి. గోమాతను గోమాతను పూజించి మనం అంటే కొంచెం ఎక్కువ కాకుండా కొంచెం బెల్లం కానీ అరటి పండ్లు కానీ గోమాతకు తినిపించినట్లయితే కూడా మనకు సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఈ విధంగా పూజించుకోవాలి. అంతేకాకుండా మన మనకి ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడితో పాటుగా మన వంశ పెద్దలు మా వంశం బాగుండాలి, అభివృద్ధి చెందాలి అని మనల్ని దీవిస్తూ ఉంటారు. వాస్తవంగా ప్రతి అమావాస్య రోజు అంటే తండ్రి జీవించి లేనట్లయితే మగవాళ్ల చేత అమావాస్య రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు చెంబు నిండా నీరు తీసుకొని తర్పణలు ఇప్పించాలి. అంటే అది వారు స్వీకరించి మా వంశం బాగుండాలి, అభివృద్ధి చెందాలని మనల్ని దీవిస్తారు. ఒకవేళ అంటే అలా నెల నెల చేయలేకపోయినా ఇటువంటి రోజుల్లో చేస్తే బాగుంటుంది. అంటే మన తండ్రి గతించి ఉన్నట్లయితే వారి చేత మగవాళ్ల చేత పన్నెండు గంటల సమయంలో తర్పణలు వదిలించడం చాలా మంచిది. తర్వాత సాయంత్రం వేళలో దక్షిణం వైపు దీపం పెట్టాలి. దీపం పెట్టినట్లయితే మనకి పెద్దల అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ పోలాల అమావాస్యను ఈ విధంగా జరుపుకోవాలి. సర్వేజన సుఖినో భవంతు.